స్త్రీ అంటుంది కదా, నేను ఇంత దూరం రాకుండానట్లు, ఇంత ప్రయాస పడకుండానట్లు, నీళ్లు అయిపోకుండానట్లు నాకు నువ్వు ఆ నీళ్లు దయచేయి అంటే యేసయ్య అంటాడు కదా, అయితే నీ పెనిమిటిని తీసుకొని రా అంటే ఆమంటుంది కదా, నాకు పెనిమిట్లు లేరయ్యా అంటే యేసయ్య అంటున్నాడు, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, కానీ ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి కాదు, నీ భర్త కాదు అని అంటే ఆమెకి ఏం అర్థం కాల. ఎందుకనంటే సత్యాన్ని బోధించిన వాడు, హృదయ రహస్యాలను ఎరిగిన వాడండి. నువ్వు చెప్పనవసరం లేదు, నువ్వేంటో, నీ జీవితం ఏంటో, నీ పరిస్థితి ఏంటో, నీ కుటుంబం ఏంటో, నీ కుటుంబ పరిస్థితి ఏంటో, నువ్వెక్కడికి వెళ్తున్నావో, ఏ ప్లేస్లో ఉంటున్నావో, ఏం తింటున్నావో, ఏం తాగుతున్నావో, ఎలా నడుస్తున్నావో, ఎక్కడెక్కడ ఎంతైతే డబ్బు దోచుకుంటున్నావో, అసలు నువ్వేం చేస్తున్నావో అన్నీ దేవుడు గ్రహిస్తున్నాడు. నువ్వు చేసే మంచిని చూస్తున్నాడు, ఇతరులకు చూపించే ప్రేమను చూస్తున్నాడు, నువ్వు పడుతున్న ప్రయాసను చూస్తున్నాడు, నువ్వు అనేకమైన ఆత్మను రక్షించాలని ప్రయాసపడుతుంది కూడా దేవుడు చూస్తున్నాడు. ఎవరికో ఒకరికి హెల్ప్ చేయాలి, ఇతరులకి ఇతరుల్ని క్రీస్తు దగ్గర నడిపించాలి అనే ప్రయాసను కూడా దేవుడు చూస్తున్నాడు. మంచివారిని చూస్తున్నాడు, చెడ్డవారిని చూస్తున్నాడు. అందులో నువ్వు మంచివాడా చెడ్డవాడు అన్నది నీ మీద నీకు ఆధారపడి ఉంది. ఎందుకంటే ఆయన చూస్తున్నాడు కనుక ఏదో ఒకరోజు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అనగా దేవుడు ఎవరంటే చూసేవాడండి, దేవుడు ఎవరంటే గ్రహించేవాడండి, దేవుడు ఎవరంటే ఆ యొక్క పాపాల్ని తెలియచేసి వాళ్ళు ఒప్పుకునే రీతిగా చేసి ఆ ఒప్పుకున్నప్పుడు క్షమించేవాడండి. ఇదండి ఆయన గొప్పతనం. యాకోబును కూడా ఒక సందర్భంలో అడుగుతాడు కదా, నీ పేరేంటంటే యాకోబు అంటే నేను మోసగాన్ని అని చెప్తున్నాడు. అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, మామను మోసం చేశాడు. మోసం చేసి తిరిగి వస్తున్నప్పుడు దేవుడు తనకి ప్రత్యక్షమైనప్పుడు పేరు ఏంటి అంటే నా పేరు యాకోబయ్య, అనగా నేను మోసగాన్ని అంటే యేసే అంటున్నాడు కదా, ఇదిగో ఇప్పుడు నుంచి నీ పేరు యాకోబు కాదయ్యా, నువ్వు మోసగాడిగా బ్రతకడని ఇష్టపడలేదు, ఇప్పుడు నుంచి నువ్వు ఇశ్రాయేలు వాడిగా నువ్వు ఉండాలి. అంటే నువ్వు ఆశీర్వదించబడిన వాడికి నేను ఉండాలి, కానీ నువ్వు శాపకరమైన కాడి కింద నువ్వు ఉండటానికి వీల్లేదు అన్నాడండి. దేవుని ప్రేమ అదండి. ఒక సమరయ స్త్రీ వెలివేయబడిన స్త్రీగా ఉంది, కానీ యేసుక్రీస్తు ఆమెను చూశాడు. యేసుక్రీస్తు ఆమె జీవితాన్ని చూశాడండి. యేసుక్రీస్తు ఆమెను బాగు చేయాలని ఆశపడ్డాడండి. యేసుక్రీస్తు ఆమె జీవితంలో నుంచి ఒక నూతనమైన హృదయాన్ని దేవుడు తనకి ఇవ్వాలని ఆశపడ్డాడండి.
ఆ రోజు యేసుక్రీస్తు ఆమెని కలుసుకొని ఇవన్నీ చెప్పిన తర్వాత ఆమె పరుగు పరుగున వాళ్ళ యొక్క గ్రామంలోకి వెళ్ళిపోయి ఆయన నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పాడండి అని సాక్ష్యమిస్తూ ఉందండి. వాళ్ళందరి ఎదుట మాట్లాడుతూ ఉంది. నేనేమైతే చేశానో, ఏదేదైతే చేశానో, నేను ఎలాగైతే ప్రవర్తించానో, నా జీవిత విధానం ఏందో అంతా కూడా ఆయన మొత్తం చెప్పేశాడండి. ఆయన మొత్తం చెప్పాడు అని ఆ రోజు ఆ సమరయ స్త్రీ ఆ గ్రామస్తులకు అందరికీ చెప్పినప్పుడు వారందరూ అంటున్నారు, ఇంక నువ్వు చెప్పింది చాలు, ఆయన చెప్పేది మేము విన్నాము, మా జీవితాలు వెలిగించబడ్డాయి, ఆయనే మెస్సయ్య, ఆయనే క్రీస్తు, ఆయనే రక్షకుడు, ఆ రక్షకుడు ఈరోజు మమ్మల్ని రక్షించడానికి వచ్చాడని మేము గ్రహించాము అని ఆ రోజు వారంతా కూడా చెప్పారండి. విషయం చెప్పనా, యేసుక్రీస్తు వెలివేయబడిన వారు సమరయులు, వారితో రెండు రోజులండి యేసుక్రీస్తు గడిపాడండి. పరిశుద్ధుడు పాపములో ఉన్నవారిని రక్షించుకోవడం కోసం ఆయన ఒక్కడిగా వెళ్ళిపోయాడండి. ఒక్క స్త్రీని కలవటానికి వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె అనేకమైన వారిని నడిపించిందండి. ఆమె ఏం చేసింది? అనేకమైన వారిని నడిపిస్తే వారందరూ కూడా సత్యాన్ని గ్రహించగలిగారు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచించండి. యేసయ్య నీతో మాట్లాడాడు సేవకుని ద్వారానో, ఒకవేళ సేవకురాల ద్వారానో, లేదా ఒక మీటింగ్లోనో, ఒక ఆదివారపు ఆరాధనలోనో, ఉపవాస కూడికల్లోనో, ఏదో ఒక సందర్భంలోనో వాక్యాన్ని వింటున్నప్పుడు, యూట్యూబ్ ద్వారానో ఏదో ఒక విషయంలో నువ్వు వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడాడు. నీతో మాట్లాడినప్పటికి కూడా నువ్వు సరి చేసుకోలేదు. నువ్వు సరి చేసుకున్నప్పటికి కూడా, ఒకవేళ నీ జీవితాన్ని ప్రభువుకి ఇచ్చినప్పటికి కూడా ఒకవేళ ఈ రీతిగా మౌనంగా వెళ్ళిపోతున్నావేమో, ఎవరిని రక్షించకుండా, ఎవరికి క్రీస్తు ప్రేమను తెలియజేయకుండా, ఎవరిని ప్రభు మార్గం నడిపించకుండా నీ ఒక్కడవే వెళ్తున్నావు, ఒక్కడవే తిరిగి వస్తున్నావు. ఇదే నీ జీవితం. మరి ఎవరినైనా రక్షిస్తున్నావా? ఎవరిని రక్షించకుండా వెళ్ళిపోతున్నావా? ఒక సందర్భంలోని ఆ తమ్ముడు చనిపోతూ ఉన్నాడు. చనిపోతున్న సమయంలోని అన్నకు కబురు పెట్టాడు. అన్నకు కబురు పెడితే అన్న కూడా వెళ్ళాడండి. అన్న వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆ తమ్ముడు ఆ అన్నను చూసి ఏడుస్తూ ఉన్నాడు హాస్పిటల్లో ఆ బెడ్ పైన ఏడుస్తూ అన్న అంటున్నా, ఆ తమ్ముడు అంటున్నాడు కదా, ఏడుస్తూ ఏడుస్తూ, అన్న నేను చచ్చిపోతున్నాను, అన్న నేను చచ్చిపోతున్నానంటే అన్న అంటున్నాడు, తమ్ముడు నువ్వు యేసయ్యని నమ్ముకున్నావు కదా, నువ్వు సొంత రక్షణ అంగీకరించావు కదా, బాప్తిసం తీసుకున్నావు కదా, నువ్వు మరణించిన ఎక్కడికి వెళ్తావు? మరలా ప్రభు దగ్గరికి వెళ్తున్నావు, మేము కూడా అక్కడికి వస్తాము అని అంటే ఆ తమ్ముడు అంటున్నాడు, అన్నా అందుకు కాదని నేను ఏడ్చేది, అందుకు కాదని నేను భయపడేది, ఈరోజు ఎందుకు నేను ఏడుస్తున్నానంటే, ఇదిగో నువ్వు నేను ఒకే దినాన రక్షించబడ్డాం, నీవు నేను మారుమనసు పొందుకున్నావు, నీవు నేను బాప్తీసం తీసుకున్నావు, నువ్వేమో సేవకు బయలుదేరి వెళ్ళిపోయావు, నేనేమో లాయర్గా నా నా యొక్క బాధ్యతలు నిర్వర్తించుకోవాలని డబ్బు సంపాదించాలని వెళ్ళాను, చివరికి అన్నీ సంపాదించాను, అన్నీ ఉన్నాయి, కానీ నాకున్న భయం బాధ ఏంటంటే నేను చచ్చిపోతే పరలోకానికి వెళ్తాను అనే ఒక నమ్మకం ఉంది, కానీ ఒకే ఒక భయంతో బ్రతుకుతున్నానన్న, లేదా ఒకే ఒక భయంతోనే ఉన్నానన్న. ఏంటి తమ్ముడు? అన్నా, నేను పైకి వెళ్ళిన తర్వాత దేవుడు నన్ను ఒక ప్రశ్న వేస్తాడేమో, ఎన్ని ఆత్మలు రక్షించావు అని. ఒకవేళ రేపు రోజు నువ్వు పరలోకానికి వస్తే నీతో పాటు కొన్ని ఆత్మల్ని పరలోకానికి తీసుకొస్తావు, కానీ నేను ఒట్టి చేతులతో వెళ్ళాల్సి వస్తుంది. దేవుడు అడిగితే నేను ప్రశ్నిస్తే నేనేం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నానన్న, అందుకు నేను ఏడుస్తున్నాను అంటున్నాడు. ఒక వ్యక్తి ఆ మాట మాట్లాడుతున్నాడండి. ఎక్కడి నుంచి? మరణ పడక పైనుండి, ఆ యొక్క హాస్పిటల్లోని ఆ బెడ్ పై నుండి అంటున్నాడండి. మరి ఈరోజు నువ్వు నేను సజీవంగా ఉన్నాం కదా, ఎంతమందిని యేసయ్య దగ్గరికి మనం నడిపిస్తున్నాం, ఎంతమందిని యేసయ్య దగ్గరికి మనం చేర్చేవారిగా ఉన్నాం? ఒకసారి ఆలోచించండి. ఈరోజు నీవు ఎంతో కాలం నుంచి దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నావండి, సేవకునితో కూడా ఉంటున్నావు, సే పరిచర్య కూడా చేస్తూ ఉన్నావు, సేవలో వాడబడుతూనే ఉంటున్నావు, కానీ ఒక్కరినైనా నువ్వు ప్రభు దగ్గరికి నడిపించలేదు కదా. రేపు రోజున నువ్వేం చెప్పగలుగుతావు ప్రభు దగ్గర? అయ్యా నేను ఇంతమందిని నడిపించానని చెప్తావా? నేను ఎవరిని నడిపించలేదని తలదించుకుంటావా? ఒకసారి పరిశీలన చేసుకొని నువ్వు పరీక్షించుకో. ఆ రోజు ఆ సమరయ స్త్రీ వెళ్ళిపోయి వారందరినీ కూడా అండి, వెళ్ళిపోయి వారందరినీ కూడా తీసుకుని వచ్చిందండి. తీసుకుని వచ్చినప్పుడు వారందరికీ కూడా సత్యాన్ని గ్రహించారండి, యేసుక్రీస్తుని అంగీకరించారండి. ఆ రోజు ఆ పట్టణంలో లేదా ఆ గ్రామంలో యేసయ్య సంచారం చేశాడండి. యేసయ్య వారితో కలిసి ఉన్నాడండి. ఈరోజు ప్రభు మనతో కలిసి ఉండాలని, మన కుటుంబస్తులతో కలిసి ఉండాలని, మన ద్వారా ఇతరులు రక్షించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కనుక అటు ఆశ, అటు నిరీక్షణ నీవు నిన్ను కలిగి ఉండాలని మనసారా ఆశిస్తున్నాను. ఒకవేళ ఇప్పటి వరకు ఎవరిని రక్షించకపోయినట్టయితే ఇక మీదటైనా రక్షించాలి. రక్షించుటకు ప్రభా నాకు ఆ భారాన్ని, నాకు ఆ బాధ్యత నాకు దయచే ప్రభా అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తావా? కళ్ళు మూసుకోండి.
దయగలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. తన జీవితం మారిన తర్వాత అనేకమైన వారిని నడిపించింది, అనేకమైన వారికి సత్యాన్ని తెలియచేసింది, సత్యవంతుడైన నిన్ను పరిచయం చేసింది అటు హృదయాన్ని, అటు జీవితాన్ని, అటు భారాన్ని ప్రభావ నాకు మాకు అందరికీ దయచేయమని సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం. ఆమేన్. అందరికీ వందనాలు.